పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని రెండు అపార్ట్మెంట్లలో దొంగలు బీభత్సం సృష్టించారు. తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేసిన దొంగలు రెండిళ్లను గుల్ల చేశారు. పెద్దపల్లి పట్టణంలోని భూంనగర్ కాలనీలోని సోమవారం రోజున అర్ధరాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. ఇంటి యజమానులైన సందీప్ సదయ్యలు ఒకరు విదేశాలకు వెళ్ళగా మరొకరు తీర్థయాత్రలో ఉండటంతో రెండిళ్లకు తాళాలు ఉన్నట్లుగా పసిగట్టిన దొంగలు సోమవారం రోజున అర్ధరాత్రి అపార్ట్మెంట్లోకి ప్రవేశించి తాళాలు పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డారు. ఘటనా స్థలానికి చేరిన క్లూస్ టీము పోలీసుల బృందం విచారణ చేపట్టారు.
అయింది అట్లా ఒకటి వరకు గేటు పెట్టి ఉంది ఆల్రెడీ. తీసిన వెంకటేష్ అన్న వచ్చిండు, తీసిన మళ్ళీ గేటు పెట్టినాం ఆల్రెడీ, పెట్టి పండుకున్నాం అంతే. ఇక ఐదున్నర ఫైవ్ థర్టీకి నాకు ఫోన్ చేసిండు వెంకటేష్ అన్న. పోయే వరకు మొత్తం గడపాలతో తీసిర్రు మొత్తం అది. అంతే, తలుపులు మొత్తం అంతే. ఇక రెండు రెండో మూడో ఫ్లోర్లో నాలుగో ఫ్లోర్లో అంతే. ఇక
మరి వాళ్ళు ఎటు పోయారు ఎట్లా?
తెలియదు, తిరుపతి వేరాడాలు బ్యాంక్ సార్ వాళ్ళని సార్ సందీప్ సార్.
తెల్లారి మేము లేచేసరికి అంత మా వెంకటేష్ అయ్య పిలిచిండు. మాకు కూడా తెలియదు.
ఫైవ్ థర్టీ ఐదు ఐదున్నర
మేము రాత్రి ఒకటి దాకా తెలుగుతున్నాము, ఒకటింటికి పండుకున్నాం. లేచి చూసి ఆ పోలే అది మన వెంకటేష్ అయ్య అంకుల్ రా రండి మీది ఇక్కడ అన్నాడు. అన్నలో పోయిండు. పోయి చూసే వరకు రెండు ఇళ్ళల్లో లా లాకు తీసినారు, పలగొట్టున్నారు. అంతే ఇక మేము అందరం ఆ జమైను చూసినాం. ఇంతవరకే తెలుస్తుంది.
అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
పదకొండు.
పదకొండేళ్ళు పదకొండేళ్ళ నుండి.